వచ్చిన మనీ మొత్తం సేవ్ చేసి ఎక్కువ అమౌంట్ అయ్యాక మా చెల్లికి గోల్డ్ చేపించేది. అలా తనకి ఒక chain, two hand rings, ear rings, bracelet, bangle చేయించింది. ఒక అమ్మకి కూతురు పైన ప్రేమ అంటే ఇలానే ఉంటుందేమో. అసలు హ్యాపీగా గడిచిపోయేది. ఒక రోజు మా రిలేటివ్స్ మ్యారేజ్ కి ఇన్వైట్ చేస్తే మా నాన్న అమ్మ బైక్ మీద వెళ్ళారు మ్యారేజ్ కి. అసలు ఆ పెళ్లికి వెళ్లకుండా ఉండున్నా బాగుండేది. ఈ రోజు మా అమ్మ ప్రాణాలతో మాతోనే ఉండేదేమో. మా అమ్మ నాన్న పెళ్లికి వెళ్ళి ఇంటికి రిటర్న్ అవుతుంటే దారి మధ్యలో ఒక లారీ వచ్చి గుద్దిందంట. అది వెనక నుంచి గుద్దుకుంటూ సగం దూరం తీసుకెళ్ళింది. మా అమ్మ వెనక కూర్చొనుంది బైక్ కి. అది గుద్దిన వెంటనే మా అమ్మ స్పాట్ లోనే పోయింది. ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు ఏడుపు కంట్రోల్ అవ్వట్లేదు. చాలా అమాయకురాలు మా అమ్మ. ఎవరు ఏది చెప్పినా కానీ నమ్మేస్తది. మేము ఏమైనా అనినా మమ్మల్ని ఒక్క మాట కూడా అనేది కాదు. ఇంకా తనే బాధపడేది. మా చెల్లి అమ్మాయి అని చాలా ఇష్టంగా పెంచుకుంది. తను ఏది అడిగినా వద్దు లేదు అనుకుంటా ఇచ్చేది.